ఆగస్టు ముప్పైవ తేదీన పునీత ఫెలిక్స్ మరియు పునీత అడాక్టస్ గారి పండుగ గార్ల పండుగలు జరుపుకుంటున్నాము. వేద సాక్షులు క్రీస్తు శకం మూడు వందల నాలుగు ప్రాంతంలో జీవించారు. రోమాపురిలో తమ పవిత్ర సేవలు అందిస్తున్న ఒక గురువే ఈ ఫెలిక్స్ గారు. ఆనాటి వేదహింసల్లో డయోక్లెషియన్ క్రూర రోము చక్రవర్తి పాలపడి చిత్రహింసలు అనుభవించారు. వారికి శిరచ్ఛేదన శిక్ష విధింపబడి వధస్థలముకు నెట్టుకుపోబడుతుండగా ఒక అపరిచితుడు ఎదురయ్యాడు. అతడు క్రైస్తవుడు. ఫెలిక్స్ పొందబోవు ధన్య మరణ మహిమను మననం చేసుకొని గొంతెత్తి ఫెలిక్స్ గారిని చూపుతూ, ఈ వ్యక్తి నమ్మిన సిద్ధాంతాన్ని నేను నమ్ముతున్నాను. యేసుక్రీస్తు దేవుడని, ఆరాధనీయుడని బహిరంగపరుస్తున్నాను. వారితో పాటు నేను ప్రాణత్యాగం చేయ సిద్ధంగా ఉన్నాను అని బిగ్గరగా అరిచారు. ఈ మాటలను విన్న మెజిస్ట్రేటు ఆ క్రీస్తు సాక్షిని బంధింపుమని ఆజ్ఞాపించాడు. ఫెలిక్స్ గారి వెంట సహచరుడుగా అనేక హింసలతో నడిపింపబడ్డాడు. వధస్థలమున ఆ ఇరువురు క్రీస్తు భక్తులు ఘోరముగా శిరచ్ఛేదము గావింపబడి పుణ్యవేద సాక్షులయ్యారు. అయితే ఆ అపరిచితుడు ఎవరు? పేరు తెలియదు కాబట్టి విశ్వాసులు అతన్ని అడాక్టసు అని స్మరించుకున్నారు. అడాక్టసు అంటే కలుపబడిన వ్యక్తి లేక అదనంగా చేర్చబడిన మనిషి అని అర్థం. ఓస్తియన్ మార్గంలో కుమ్మిడిల్లా సమాధుల స్థలంలో వారిరువురిని భూస్థాపితం చేశారు. వారి సమాధులపై క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఐదులో ఒక చర్చి నిర్మాణమై భక్తుల్ని అలరిస్తుంది. ఫెలిక్సు అను పదంకు సంతోషం, ఆనందం, ఉల్లాసం అని అర్థం. ధ్యానాంశం: ప్రభువు ఇట్లనుచున్నాడు, ఆకాశము నాకు సింహాసనము, భూమి నాకు పాదపీఠము. మీరు నాకెట్టి మందిరమును కట్టుదురు? ఎట్టి విశ్రమ స్థానమును నిర్మింతురు? భూమి ఆకాశములను నేనే చేసి తిని, ఇవి ఎల్లా నావే. ఇవి ప్రభువు పలుకులు. వినయాన్వితుడును పశ్చాత్తాప మనస్కుడునై నా వాక్కులకు భయపడు నరుని నేను ప్రీతితో చూతును. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము ఒకటి రెండు వచనములు.